ఐటీలో ఎంట్రీ కావాలా ట్రైనింగ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి డాక్టర్ గారితో మాట్లాడాను డాక్టర్ గారు అన్ని చేయాలమ్మ గుండు అన్ని స్టెప్ చేయాలన్నారు అన్ని చేశారండి అమలాపరం పంపించాలమ్మా అన్నారండి అమలాపరం కూడా పంపించామండి మా ఆడబోడ్స్ ని రిపోర్ట్లు అన్ని బాగానే వచ్చినాయి అమ్మా శనివారం జాయిన్ అయిపోమానమ్మా ఆదివారం ఆపరేషన్ చేసేస్తామన్నారు రెండు చేత ఇబ్బంది కదమ్మా రెండు ఒకేసారి చేయాలంటే ఇబ్బంది అన్నారు మా ఏడబుడుస్ అంతా సర్జరీ చేసేస్తాను అన్నారు కదా వదిన రెండు ఒకేసారి రెండు సార్లు ఏం బాధపడినాను ఒకేసారి చేసేయమని వదిన అన్నాదండి అలాగే అన్న డాక్టర్ గారితో మాట్లాడాను రాత్రి డాక్టర్ గారు వచ్చారు బాబా డాక్టర్ గారితో మాట్లాడాను నీకేం పర్వాలేదమ్మా నీ ఆడపొడిసి నీకు క్షేమంగా అప్పచెప్తాను నీకేం ఇబ్బంది లేదు అన్నారండి రాత్రి చెకప్ చేశారు పొద్దున్న తెల్లారి జామున వచ్చిన అరుసొచ్చిందండి రెండు జాట్లు వేసి ఆవిడకి చీర కట్టేయమ్మా స్నానం చేపించేసి నేను సెలాని బాటిల్ వేస్తాను అన్నది అండి అలాగే చేశానండి రెండు చెట్లే చేసావు ఎందుకు వదిలేనాకరీ అని మా అడుపుడు సమ్మ చేస్తే అలాగే చేస్తారు మరి నువ్వేం కంగారు పడి ఏం కంగారు లేదు వదిన్నా టెన్షన్ లేదు నేను బాగానే ఉన్నాను మీరు కంగారు పడకండి అన్నది బాగానే ఉంది బాబా సెలాని బాటిల్ పెట్టారు సెలాని బాటిల్ సగం ఎక్కింది బాబా అప్పుడు నర్సులు వచ్చి టైం అయిపోయింది రామని అని తీసుకొచ్చారు నేను కూడా ఉండి తీసుకెళ్ళాం బాబు ఇక గది కాడికి వెళ్ళాను అమ్మ ఇక్కడే ఉండి నేను వచ్చేస్తాను క్షేమం నువ్వు ఏం కంగారు పడుకో అన్నది డాక్టర్ గారిని పదే పదే అడిగాను నా ఏం కాదు కదండని అమ్మ నువ్వు టెన్షన్ పడక అన్ని నీకు తెలుసు కదా ఒకేసారి చేస్తామని చెప్పాం కదా సర్జెంట్ చేస్తానమ్మ నేను ఏం పోయట్లేదు కదా అని నీ బట్టి నీకు క్షేమంగా అప్పానన్నాడు బాబా నా అమరే నేను పడుతున్నాడు చూసారు బాబా నాయమ్మ కోసం నేను చూసాను బాబోయ్ కుదిపేశాడు నాయమ్మే నాయమ్మను కుదిపేశారు బాబు ఊపిరి అంతట్లేదు గుంటాగిందన్నారు బాబు నాయ అమ్మ గుంటాగిందన్నారు అమ్మో పడతాది ఒక బాగుంటున్నామన్నారు బాబా మళ్ళీ ఒక గంట పోయిన తర్వాత మళ్ళీ అడిగితే కంగారు పడకొని మాకు సాధ్యమైనంత మటుకు చేస్తున్నామని చెప్పారే తప్ప ఎలా కానీ మాకు చెప్పలేదు బాబు నేను వెళ్ళి అక్కడ అంత మటు చూస్తున్నాను బాబు కుమ్మం కాడికి వెళ్ళాను నేను అంత మాట చూశాను మంది పది మంది ఆకమై కుమ్మారామో నా బిడ్డలే ఆయన బిడ్డ పోప్పుడు రాలేదు బాబు మొత్తెట్టామని చెప్పారు బాబు మొత్తం ఎట్టామా మొత్తలోనే గుండె ఆగిందన్నారు కానీ అన్ని రిపోర్ట్లు బాగున్నాయన్నారు బాబు అంత మాట చెక్కింగ్ అంత మాట రిపోర్ట్లు అన్ని చెక్ చేశారు అంత మాట చూసారు నర్సులు వచ్చేవారు డాక్టర్ గారు రెండు సార్లు వచ్చారు ఏమైందంటే గుండు కొంచెం ఆగింది మనము మొత్తం ఇవ్వటం వల్ల ఆగిందని చెప్పారండి అదేంటంటే కొంతమందికి వెళ్ళి వస్తదమ్మా కంగారు పడవలసిన పని లేదు మాకు సాధ్యమైనంత మట్టుకు చేస్తున్నాము నీ బట్టి నీకు క్ష్యామంకి ఇస్తామన్నారండి అక్కడికి బరే తెలి నేను ఏమీ అన్నారండి పది మంది ఏకమ్మా యో కుంభేసినా సరే నా ఆడపొడిచి అక్కడ బయటకు రాలేదు బాబు ఊపిరి లేదు బాబు నా ఆడబోడుతు ఏం చేశారో తెలియదు బాబు నా ఆడబోడుతుంది నిన్నంతబాటుకున్నాను నేను دیگه